ముఖ్యమంత్రిగా మా నాన్నగారు ఐదు సార్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ముఖ్యమంత్రిగా ఐదు సార్లు నేను శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించాను. ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్ర ముగించుకొని నేరుగా తిరుమల మెట్ల మార్గాన వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్నాను. నాలుగు గోడల మధ్య నా మతం ఏంటో నేను ఫాలో అవుతాను. బయటకు వస్తే హిందూ మతాన్ని అనుసరిస్తాను, గౌరవిస్తాను. ముస్లిం మతాన్ని ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. సిక్కు మతాన్ని అనుసరిస్తాను, గౌరవిస్తాను. అటువంటి నాకే తిరుమలకు పోవడానికి ప్రవేశం లేదట అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే ఎందుకో చాలా పెయిన్ అనిపించింది సీరియస్లీ. కానీ అసలు సమాజం ఎటు వెళ్తున్నాం? కులము మతము నాలుగు గోడలకు పరిమితం కావాల్సిన చోటు నుండి సమాజంలో ఉన్మాదుల రూపంలో, రాక్షసుల రూపంలో, చివరికి పాలన చేతగాక దేవుణ్ణి మతాన్ని కూడా అడ్డపెట్టుకొని ఓవరాల్ రాష్ట్రాన్ని కూడా సర్వనాశనం చేశాయనే చెయ్యాలనుకునే ఆలోచనలు ఉన్న వాళ్ళ చేతుల్లో ఇది ఒక అస్త్రమై కూర్చుంటుందా? ఎక్కడికి పోయి ఆగాలి ఇది? రాష్ట్రం పరిస్థితి ఏంటి? దేశం పరిస్థితి ఏంటి? రాష్ట్రం పరిస్థితి ఏంటి? దేశం పరిస్థితి ఏంటి? ఈ దేశంలో ఒక గుడికి వెళ్ళి దర్శనం చేసుకోలేరా? ఒక మసీద్కి వెళ్ళి ప్రార్థన చేయలేరా? ఒక చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకోలేరా? చేసుకోకూడదా? చేసుకోకూడదా? దీనికి అన్నిటికీ మించి నాకు మరింతగా బాధ కలిగింది ఏంటి అంటే, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పేద పిల్లలు చదువుకునే పాఠశాలలు, పేదోళ్ళు వైద్యం చేయించుకునే ఆసుపత్రులు, పేదోళ్ళ కాసింత గూడు కావాలని ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు, రాష్ట్రం డెవలప్మెంట్ దిశగా అంత ఆలోచించి అన్ని లక్షల కోట్లు నేరుగా సంక్షేమ పథకాల రూపంలో లబ్ధిదారుల అకౌంట్లో చేర్చారు. ఈ మంచి అంతా కూడా మతం ముసుగులు, దేవుడి ముసుగులు కొట్టుకొని వెళ్ళిపోయిందా? కొందరు రాక్షసులు దాన్ని కొట్టుకొని వెళ్ళిపోయేలా చేస్తూ ఉంటే ప్రజలకు తిరగబడాలనిపించట్లేదా? మనమున్నది లౌకిక భారతదేశంలోనే కదా, మనమున్నది లౌకిక భారతదేశంలోనే కదా. దేవుడికి ఏమాత్రం మేలు చేయని వాళ్ళు దేవుణ్ణి రాజకీయాలకు వాడుకోవచ్చా? దేవుని దగ్గర మంచి వసతులు కల్పించిన వాళ్లకు కనీసం దేవుని దగ్గర దర్శనం కూడా ఉండదా? ఉండదా? ఇదేమన్నాయం? మా తండ్రి దీపం వెలిగిస్తే దానికి సిగరెట్ వెలిగించుకుంటా అని చెప్పినోడు మాత్రం పెద్ద తోప, అటువంటి వాడు మాత్రం పెద్ద హిందూ ధర్మ పరిరక్షకుడా? నా కలిసిరాక చేసుకున్న పెళ్ళి లేని బుద్ధి పెడితే మీరు చేసుకొని అని చెప్పిన వాళ్ళు మాత్రం హిందూ ధర్మ పరిరక్షకులా?
పిల్లనిచ్చినటువంటి మామకు తెలియకుండానే వెనకల వెన్నుపోట్లు పొడిచి కాళ్ళు బట్టి లాగేసి అధికారాన్ని లాక్కోవడం, ఇటువంటి వాళ్ళు మాత్రం హిందూ ధర్మ పరిరక్షకులా? వీళ్ళది రాజకీయం కాదా? ఇటువంటి కుళ్ళు రాజకీయం కోసం కమిట్మెంట్ లేని వాళ్ళు మతాలను భుజాలకు ఎత్తుకుంటూ ఉంటే వాళ్ళకి జనాలు మద్దతు పలుకుతారా? ఇంత నీచత్వానికి రాష్ట్రం దిగజారిపోతుందా? ఇంత అన్యాయమా? ఒక మాజీ ముఖ్యమంత్రిని అక్కడికి పోనీయరా? పోనీయరా? దేవుణ్ణి రాజకీయానికి వాడుకునే ఉంది పై చేయి అవుతుందా? ఎక్కడికి వెళ్ళాలి రాష్ట్రం? ఎలాంటి దేని దిశగా తీసుకెళ్ళిపోతున్నారు? ఎవరో నలుగురు చిల్లరోళ్ళు, ఎవరో నలుగురు నలుగురు చిచోరగాళ్ళు ఈ మొత్తం సమాజాన్ని డిక్టేట్ చేస్తారా? అది పాసిబుల్ అవుతుందా? అది పాసిబుల్ అవుతుందా? ఎంత దుర్మార్గమయ్యా, ఎంత అన్యాయమయ్యా నిజంగా. మాజీ ముఖ్యమంత్రికే అక్కడ దారి లేదా? ఇంత దారుణమైన పరిస్థితుల్లో రాష్ట్రం ఉండిపోయిందా? దానికి మీడియా ముసుగులో, జర్నలిజం ముసుగులో మద్దతు పలుకుతూ ఉన్నారా? జనం వీటిని నమ్ముతూ ఉన్నారా? ఇంత చండాలమైన స్థాయికి జనాన్ని దిగజారు చేస్తున్నారా? ఇంత చండాలమైన స్థాయికి కులాలు, మతాలు, దేవుడు అన్నవి మనిషిని వేరు చేయకూడదు అని, అసలు అవి పాలనలోకి రాజకీయంలోకి రాకూడదు అని, ఒక మనిషిని వాళ్ళు చేసే మంచి చెడు ఆధారంగా మాత్రమే ఆ మనిషిని గుర్తించాలి అనుకునే అటువంటి సిద్ధాంతాలను ఫాలో అయ్యే నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? అంటే మాలాంటి వాళ్ళకి ఇంక ఈ సమాజంలో ఎక్కడే కూడా ఎటువంటి బాధ్యతలు తీసుకునే అవకాశం కూడా ఇవ్వరా? అటువంటి అవకాశం ఉండదా? ఉండదా? ఏం అన్యాయం! ఒక మనిషికి మంచి చేయాలా, మనిషికి చెడు చేయాలా, సమాజానికి మంచి చేయాలా, చెడు చేయాలా, ఓకే ఐక్యంగా సమాజాన్ని ఆ సమాజాన్ని ఐక్యంగా ఉంచాలా, డివైడ్ చేయాలా? సమాజానికి చెడు చేసేవాడు తోపా, సమాజంలో విద్వేషాన్ని నింపేవాడు తోపా, సమాజంలో మంచి చేయాలనుకున్నోడు చెడ్డోడా, అందరినీ ఐక్యంగా ఉంచాలనుకున్నోడు చెడ్డోడా, ప్రజలు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని కోరుకునేవాడు చెడ్డోడా? వాళ్ళ కుల ప్రయోజనాల కోసము, సొంతోళ్ళ ప్రయోజనాల కోసము రోజుకో డ్రామా వేసే డ్రామా ఆర్టిస్టులు మాత్రం తోపులా? కంపరం పుడుతుంది, చాలా బాధేస్తుంది, చాలా చాలా పెయిన్ అనిపించింది, ఒక తెలియని ఎమోషన్ ఎందుకో.